Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి కూటమి ప్రభుత్వం ఉందని కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. శనివారం ఫిబ్రవరి 1వ తేదీ కావడంతో సచివాలయం సిబ్బంది మరియు ఇతర శాఖల అధికారులు అర్హులైన వారందరికీ తెల్లవారక ముందే పెన్షన్ పంపిణీ చేశారు. ఈ పెన్షన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పాల్గొని అవ్వాతాతల ముఖంలో ఆనందం చూడటమే తమ ధ్యేయమని అన్నారు. ప్రభుత్వం ఏర్పడి అనతి కాలంలోనే కనిగిరి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్టు తెలిపారు. ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం ప్రకారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెన్షన్ పెంచడమే కాకుండా 1వ తేదీ తెల్లవారుజామున పంపిణీ చేయటం గర్వించదగ్గ విషయమన్నారు. కాసిరెడ్డి కాలనీలో పర్యటించిన ఎమ్మెల్యేకు ఓ మహిళ సచివాలయ సిబ్బందిపై ఫిర్యాదు చేసింది. ఓ ప్రమాదంలో తమ కుటుంబ సభ్యులు మరణిస్తే డెత్ సర్టిఫికెట్ సచివాలయ సిబ్బంది ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డికి తెలిపింది. దీనిపై సచివాలయ సిబ్బందిపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేయడమే కాకుండా వారిని వెంటనే సస్పెండ్ చేయాలని మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మీరు సరదాగా ఇళ్లలో కూర్చొని ఊరక మాకు సచివాలయంలో ఉద్యోగాలు వచ్చినాయని కూర్చుంటే కాదు. నాకు సర్టిఫికేట్ ఏం చెప్పండి, ఎవరు కారణం? నేను అవన్నీ చెప్పొద్దు. నాకు ఎందుకు వాళ్ళకి ఇవ్వలేదు చెప్పండి. ఇప్పుడు నాకు రీజన్ ఎక్కడ తప్పు జరిగిందో చెప్పండి నాకు. లేదా ఇమీడియట్ సస్పెండ్ చేయండి. ఎవరు దీని కారకులు చెప్పి ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి. ఎవరు ఇక్కడ సచివాలయం వాళ్ళు రమ్మని మూగామకే ఎవరు ఇక్కడ ఎవరు వీళ్ళు రమ్మని తర్వాత పంచవచ్చు పెన్షన్ రమ్మని. తమాష పడతారు. అలాంటి వాళ్ళు కూడా 8 నెలలు అయింది. అడిగారా మీరు?